INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. వాలంటీర్లందరినీ కొనసాగిస్తామని ఉగాది రోజు మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదంటే వాలంటీర్ల చెవుల్లో పూలు పెట్టారా అని ఏఐటీయూసీ విజయనగరం జిల్లా ప్రధాన కార్యదర్శి బుగత అశోక్ ప్రశ్నించారు. విజయనగరంలో ఏపీ గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుంచి గంట స్తంభం మీదుగా తిరిగి ఎన్టీఆర్ విగ్రహం వరకు చెవుల్లో పువ్వులు పెట్టుకుని వినూత్నంగా నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నేత బుగత అశోక్ INQUILABTV ప్రతినిధి భరత్ కుమార్తో మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లందరినీ కొనసాగిస్తామని, పదివేల రూపాయలు గౌరవ వేతనం పెంచిస్తామని చెప్పిన మీరే ఇంతవరకు వాలంటీర్లకు న్యాయం చేయలేకపోయారన్నారు. అంటే వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టారా అని ఏఐటీయూసీ నేత బుగత అశోక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ప్రశ్నించారు. ఎనిమిది నెలలుగా వేతనాలు కూడా చెల్లించకుండా వాళ్ళని పండగతో పస్తులు పడుతున్నారంటే మీకు అసలు మానవత్వం అనేది లేదని మండిపడ్డారు.
వాలంటీర్ల పువ్వుల్లో చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. వాలంటీర్లకు ఇచ్చిన హామీ అమలు చేయండి. వాలంటీర్లకు ఇచ్చిన హామీ. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. వాలంటీర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. వాలంటీర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల్లో పువ్వులు పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల పువ్వులు పెట్టొద్దు. వాలంటీర్లకు ఉద్యోగాలు కొనసాగిస్తామని చెప్పే వరకు పోరాడతాం. వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. ముఖ్యమంత్రి గారు పెట్టొద్దు. ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల పువ్వులు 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 పెట్ట ముఖ్యమంత్రి గారు వాలంటీర్ల చెవుల పువ్వులు పెట్టొద్దు. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు. పోరాడతాం వాలంటీర్లకు న్యాయం జరిగే వరకు. పువ్వులు పెట్టొద్దు. చెవుల పువ్వులు పెట్టొద్దు.
చంద్రబాబు నాయుడు గారికి మా వాలంటీర్ తరపున మేము చేసిన విజ్ఞాపన ఏంటంటే, మీరు గెలవక ముందు సార్ వాలంటీర్ వ్యవస్థను ఇంకా గౌరవించేటట్లు చేస్తామని చెప్పారు. అదేవిధంగా గౌరవ వేతనం పెంచుతానని చెప్పారు. మీరు గెలిచిన వెంటనే మేము చాలా సంతోషించాం సార్. మా యొక్క గౌరవ వేతనం పెరుగుతుందని, మేము చదువుకున్న చదువుకి తగ్గట్టుగా మా యొక్క ఉద్యోగాలు మీరు ఇంకా గౌరవం పెంచుతారని ఎంతో సంతోషించాం సార్. ఆ సంతోషం మేము ఇంకా అనుభవించక ముందే మా కళ్ళంట నీరు వచ్చేలాగా మా మనోవేదనని పెంచారు. ఈ రోజు పండగ వాతావరణంలో సార్ మేమందరం పండగ వాతావరణాన్ని సృష్టించుకోవాల్సిన మేమందరం కూడా ఈ నడి రోడ్డు మీద ఈ విజయనగరం వీధుల్లో ఇటువంటి ధర్నా చేయడం మాకు ఎంతో విషాదకరంగా ఉంది. దయచేసి మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటున్నాం. నారా లోకేష్ గారు సార్ చెప్పారు వాలంటీర్లు తీసుకుంటే సమస్యలు వస్తాయని. సార్ మేమైతే చెప్తున్నాం, మేము న్యూట్రల్ సార్, ఏ ప్రభుత్వం కింద వర్క్ చేసేవారం కాదు. మా కింద ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అది మాత్రం చేసే ఉద్యోగాలు వస్తున్నమే కానీ మేము ప్రభుత్వానికి ఒక ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే వాలంటీర్లం అయితే మేము కాదు సార్. మేము న్యూట్రల్ గా ఉండి మా వర్క్ను మేము చేసుకొని మా వర్క్ ఫలితాన్ని మేము అనుభవించాలని కోరుకుంటున్నాం. గత ఎనిమిది నెలల నుంచి మా జీవనోపాధిని మీరు కొట్టేసిన వారు అయ్యారు సార్. అందరం కూడా ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మా ఉద్యోగాల భద్రత మరి మాకు కల్పించాలని మీరు కల్పించాలని మేము కోరుకుంటున్నాం. మీరు కల్పించేంత వరకు మా ఉద్యమాన్ని మేము ఇక్కడతో ఆపము. ఇంకా దీన్ని ఎంతటి వరకైనా మేము చేస్తాం, చేయడానికి మేమందరం కూడా ఒక ఐక్యతతో ముందుకెళ్తామని ఈ సభాముఖిగా తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.